హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి ఈ లంగాకి అంటే ఆల్రెడీ ఇది స్టిచ్చింగ్ చేసిన లంగా ఆల్రెడీ కస్టమర్ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత నాకు సైడ్ జిబ్బు కావాలని అడిగారు. ఇప్పుడు వచ్చేసి ఈ జిబ్బు ఎలా వేసుకోవాలి, ఈ సైడ్ లంగాకి కుట్టిన లంగాకి ఎలా వేసుకుంటే ఈజీ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లంగా అయితే నేను స్టిచ్చింగ్ చేసిన లంగా ఇది కూడా. ఇప్పుడు వచ్చేసి కస్టమర్కి జిబ్బు నాకు కావాలండి, కొంచెం బాగాలేదు, సైడ్ గ్యాప్ ఓపెన్ ఎక్కువగా ఉందన్నారు, అందుకని చెప్పేసి జిబ్బు అయితే వేయడం జరుగుతుంది. ఆ జిబ్బు కూడా ఎలా వేస్తాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి.
ముందుగా అయితే మనం నాడ ఉంటుంది కదా, నాడ దగ్గర ఓపెన్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా జిప్పు మనం ఇన్సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి కాబట్టి ఆ నాడ దగ్గర ఉన్నది కొంచెం ఒక టూ ఇంచెస్ అలాగా ఓపెన్ చేసుకుంటే చాలా వరకు బెటరు. నేనైతే అక్కడ ఓపెన్ అయితే చేసుకున్నాను, రెండు వైపులా కూడా ఓపెన్ అయితే చేశాను. చాలా జాగ్రత్తగా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది అక్కడ. ఇప్పుడు జిబ్ అయితే వేస్తున్నాను. నేను సింగిల్ పాదం వేసుకున్నాను. One side one side single పాదం వేసుకుంటే జిబ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే జిబ్బు పక్క నుంచి స్టిచ్చింగ్ రావాలి కాబట్టి డబుల్ పాదం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను సింగిల్ పాదంతో ఒక స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ రెండో సైడ్ వేయాలి కాబట్టి మనకి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్ వచ్చేలాగా జిప్పు పక్క నుండి స్టిచ్చింగ్ రావాలి అనుకుంటే డబుల్ పాదం పెట్టి ఆ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మన కింద జిప్పు ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి అక్కడ ఒక టాకా బలంగా వేసుకుంటే చాలా వరకు బెటరు. ఎక్స్ట్రా ఏదైతే ఉందో అక్కడ కటింగ్ అయితే చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం జిప్ అయితే కనపడకుండా ఎలా వేసుకోము చూసారు కదా, ఆ కనపడకుండా వేసాం కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఏం చేయాలి, క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకోవాలంటే ఆల్రెడీ నాడా దగ్గర మనం ఓపెన్ అయితే చేసింది కదా, అది క్లోజ్ అనేది చేయాలి. అప్పుడు మనకు జిప్ అనేది బయటికి కనపడదు, పైకి వచ్చినప్పుడు కూడా లాక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. రెండు వైపులా మనం ఓపెన్ చేసుకున్నాం కదా, రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ అయితే ఆ విధంగా చేసుకోవాలి. మనం ఇదివరకు ఎలాగైతే నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసామో అదే విధంగా మళ్ళీ నీట్గా వచ్చేలాగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, జిబ్ వేయడం మీకు నచ్చింది అనుకుంటున్నాను. కనబడకుండా జిబ్ ఎలా వేసుకోవాలనేది చూ.